మత్తయి సువార్త 27వ అజ్యాయం. తల్లిపిట్లే యేసున ఎనగాన కుండ్రోడు విండు యూదులు కోరి ముఖ్యమైన యాజకులు బెరుమున్సురుగా అత్తు గురించి వాసెత్తుగిండు యేసున పుడుసుగిండు పొంతి పిలాతు దాటుగా అసుకుండు వసు. ఇది రోమాపట్నత ఏలరాము. 30 ఎండి నాణ్యంగులకు యేసుని ఇచ్చోట యూదా యేసుకు శిక్ష బోధత పాతు బాధ బూదిగింట ఆ ఎండి నాణ్యంగులు వాంకిండు యూదా ముఖ్యమైన యాజకులు దాటుకు అనిగే బెరుమున్సులు దాటుకు వందు అసలుకు కుర్తుగింట ఏ పాపం ఏరారా మనసన నింగిలికి పుడుసు తందు నాను పాపత సేందే ఇండు అసలోటి సొన్నికే ఇదడ్డి నంగులకి తెలిదిల్లా ఆ పాపత నేనే సౌందిగో ఇండుసు. అత్తుకు యూదా ఆ వెండి నాణ్యంగలన దేవాలయతుగోరి సున్నోటు పోయి కెముతుకు కరుగోటి ఉరోటుకుండు సొత్తోసు. అప్పుడు యూదుల ప్రధాన యాజకుడు ఆ నాణ్యంగుల పెరికి ఈ నాణ్యంగుల కానుకలు పెట్టుకోరు ఓడకూడదు అంతకిండికే ఈ నాణ్యంగులు ఒండు మనసం రగుతుకు వెల చెల్లించినాయా ఇండుసు. అంతుకిండు అయ్యా ఈ నాణ్యంగులోటి కుమ్మరాముటు కొల్లకొండు ఆ కొల్ల పరాయి నాటాసులకు ఒలుకులుగా ఇక్కాకిండు ఆ కొలన కొండుసు. అంతుకిండే ఈ మంతు దాకా జనంగా అడ్డేరు అత్త రెగుతు కొల్లా ఇండుసు. యిర్మీయా ప్రవక్త గీలి దేవురు సొన్న వాతలు ఇప్పుడు నెరవేరుసు. ఇండికే ఇశ్రాయేలీల జనంగులు యేసుకు కట్టిన ధర ఆ 30 ఎండి నాణ్యంగులు. ఆ నాణ్యంగులన తిరుజ అయ్య వాంకిండుసు. ప్రభువు నాకు సొన్నట్టే కుమ్మరాముట్టు కొల్ల కోసం అసలా ఖర్చు చేయించు. అప్పుడు యేసు పిలాతు మున్ని నిలబొచ్చు. పిలాతు నేను యూదులకు రాజా ఇండు అత్త కేటికే. అత్తుకు యేసు మిటు వాయి నిజతే పలుకుసు ఇండు సొనుసు. యూదులు కోరి ముఖ్యమైన యాజకులు బెరుముర్సురుగా యేసుమేని నేరంగలు ఎచ్చ అది వాయి తొరుజు అందు కూడా సొన్నుల్లా. అప్పుడు పిలాతు యేసోటి ఈయ నీవేని ఎంతన నేరంగులు ఎక్కెక్కో నీకు తెలియట్లే? అయ్యా అత్తుమేని ఎంతనో నేరంగులు సొన్నా. యేసు వాయోటి ఒండు వాత కూడా వాసెత్తార్తకు పిలాతు ఎంతనో ఆశ్చర్యబుచ్చు. ఆ పస్కా పండగ ఆచరించిన నాలుకోరి జనంగులు కోరిగిండా ఒండు ఖైదీన ఉడిపిక్కటం పిలాతుకు అలవాటు. ఆ కాల్తు కోరి ఎంతనో పేరికిరా ఒండు నేరగానో చెరసాల కోరిక్కి అత్తు పేరు బరబ్బా. ఆనికే పిలాతు అట్టి కూడి వంద జనంగులోటి నాను ఏత ఉట్టోడం బరబ్బానా క్రీస్తునా ఇండు కేట్సు. అంతుగిండికే యేసుమేని ఇక్కిర ఎసనంతోటి అత్త పురుషు తంచిండు పిలాతుకు తెలుం.
పిలాతు న్యాయపీఠత మేని ఉక్కుండి ఇందప్పుడు అతు పొండు అతు దాటుకు ఒండు కబుర్న అంపుసు. నేను ఆ న్యాయవంతుడు జోలికి ఓగమానా అంతగిడ్డికే ఈ మాను అత్త పొడుసు నటు కనాం కోరి నాను ఎంతనో బాధబూదే ఇండుసు. ఆనికే యూదుల ప్రధాన యాజకులు ఎరుమురుసురుగా బరబ్బాన ఉట్టుటు యేసున కొండ్రోడు సొన్ని కేరుంగో ఇండు జనంగలా రెచ్చమొచ్చు. ఆనికే పిలాతు ఈ రెండేరు కోరి ఏత ఉట్టుడు సొన్ని నింగిలి కోరికెక్కరంగా ఇండు అసల కేటికే అత్తుగా అయ్యా బరబ్బాన ఉట్టుడు సొన్ని కేట్సు. అనగానికే క్రీస్తు ఇంగిబుగర ఈ యేసున నాను అంచేయుండు అసల కేటికే అయ్యా అత్త సిలువోడు ఇండు సొనుసు. అత్తుకు పిలాతు అది అంత తప్పు చేయించిండు అసల కేట్సు. పిలాతు యేసున ఉడిపిక్కితుకు ఎంతనో ప్రయత్నత సేందా జనంగులు కేకలోడతలే అత్తు ప్రయత్నం వ్యర్థమాసు. అత్తుకిండు పిలాతు తన్ని వాంకిండు అటు ఇక్కిర జనంగల జాయి పాతు ఈ నిరపరాధికి నాను శిక్ష ఓటట్టానికే దోషి ఆక్రే అంతగిండు ఈ దోషత నింగిలే సౌదింగో ఇండు అసలు మున్ని అతడు రెండు కీలా కెవిగిన్సు. అత్తుకు జనంగా ఇత్తుటు రెగత దోషం నంగులుమేని నంగు కుట్లుమేని ఇక్కోడిగి ఇండి సొనుసు. అప్పుడు పిలాతు బరబ్బాన అసలు కోసం ఉట్టుటు యేసున కొరడాలోటి మోతి సిలువ ఓడుతుకు అప్పజొనుసు. అప్పుడు పిలాతు సైనికులు యేసున అధికారిటు భవంతుపోకు అసుకుండు ఓనికే మిగిలిన సైనికులడ్డేరు అటి గుంపు గూడుసు. ఆ ఎడ్డేరు యేసుటు గుడ్డల గుంజోటు అత్తుకు ఎర్రటి అంగి ఓడుసు. ముల్లుగోటి ఒండి కిరీటం చేందు అత్తు తలమేని ఎచ్చు రెల్లోటి చేంద కోల అత్తు కీకు కుడుతూ ఆ సైనికులెడ్డి అత్తు మున్ని మోహరిచ్చు యూదుల రాజా నీకు శుభం ఇండు అత్త ఎగతాళి చేంచు. పెసేరి అత్తుమేని ఎచ్చి ఊంజు అత్తు కీకోరి ఇక్కిర రెల్లు కోలోటి అత్తు తలమేని మొచ్చు. అత్త హేళన చేందు అది ఓటుకుని ఇక్కిర అంగిన వాంగోటు అత్తు గుడ్డలు అత్తుకు ఓటు అత్త సెలువు ఓడుతుకు అసుకుండు ఓగందుకే కురేను ప్రాంతతావాన్న సీమోని ఇంగిర ఉండి మనసం అసలు కండిబొచ్చు. అయ్యా అతడు సిలువున సౌంకు సొన్ని బలవంతం చేంచు. పెసేరి అయ్యా గోల్కతా ఇంగిర తావుకు వంచు. గోలుకతా ఇండికే కపాల తావు ఇండు అర్థం. అప్పుడు పులిసోయి కెచ్చుగా ఇక్కిర ద్రాక్షరసత అయ్యా అత్తు వాయికి అందికూర్చు. ఆనికే అది కెచ్చుగా ఇక్కిర్తిలి అది అత్త కుడికిల్ల. పెసేరి సైనికులు ఏసిన సిలువ ఓటు అతడు గుడ్ల కోసం సీట్లు ఓటుగిండు పంచిగిండుసు. అయ్యా అతు కావిలి కాచిగింట అటే ఉక్కుండుసు. పెసేరి ఒండు బోర్డు మేని ఈ యేసు యూదులకు రాజు ఇండు ఒండు నేరత రాసి అత్తు తలమేని బాగతలి అత్త తగిలిచ్చుసు. ఇంతినే అలదే అత్తోటి రెండేరు గజ తెక్కిర్లా అత్తు సోరికి పక్కలి ఉండు అనిగే అత్తు పొరకీ పక్కలి వండ సిలువోడుసు. ఆ ఎగిలి ఒగరాయ అడ్డేరు యేసుజాయి పాతు అత్త దూషించిగింట ఎన సొనుసు. దేవాలయత బొగమొతి 3 నాల్తుకోరి కట్టరావునే మున్ని నిన్న నేనే రక్షించుకో, నేను దేవురు మోవల్లే కీకానికే ఆ సిలువే నుంచి దీకి ఎగిజు వా ఇండి సొనుసు. అప్పుడు యూదా ప్రధాన యాజకులు మోషే ధర్మశాస్త్రత బోధించరాయా అనిగే బెరిమున్సుర్లు యేసునే ఎగతాళి చేందుగంట, ఏరే అసలు రక్షించరాము ఇత్తుగు ఇది రక్షించుకుదిల్లే, నాను యూదులకు రాజు ఇండు సొనిగెక్కల్లే, ఇది సిలువే నుంచి ఇగిజు వందటానికే అప్పుడు నమ్మురు నమ్ముంబో, ఇది దేవురిమేని నమ్మకత హెచ్చు, నాను దేవురు మోవు ఇండు సొనుసు, ఇది దేవురికి ఇష్టమానవానికే ఇత్త ఇప్పుడు కాపాడు ఇండుసు. అంతినే అలదే అత్తో పాటు సిలువ వాట తెక్కుర్లు అత్తా దూషించుసు. అప్పుడు మధ్యాహ్నం 12 గంటల మొదలుగిండు 3 గంటల దాకా ఆ నాడెడ్డి ఇరుటి కమ్ముసు. కిట్టకిట్ట 3 గంటల సమయతుకోరి యేసు ఎనగ బెగ్గే ఏలీ ఏలీ లామా సబక్తా ఇండు ఇండుసు. ఈ వాతకు అర్థం నటు దేవురే నటు దేవురే నటు కియ్యి అంతుకు ఉట్టుటా ఇండు అర్థం. అప్పుడు ఆ టిక్కిరాసులు కోరి కొంత నట్టాలు ఆ వాతల కేటు ఇది ఏలియాన అకెక్కి ఇండిగిండుసు. అసులు కోరి ఉండు ఓడిగింటా పోయి పులుసున్న ద్రాక్షారసతు కోరి స్పాంజీన ముంచి అత్త ఉండు కోలుకు తగిలిచ్చు అత్తు వాయికి అందికుడ్చు. మరి కొంత నట్టాలు ఇరుంగో ఇత్త రక్షించుతుకు ఏలియా వారాహందో పాకు ఇండిగిండుసు. అప్పుడు యేసు బెరీగా కేకోటు అత్తుటు ప్రాణత ఉట్టుడుసు. ఆ క్షణతు కోరి దేవాలయతు కోరి ఇక్కిర తెర మేనించి దీకు నెడుముకు పింజోసు, భూమి వణుకుసు, బండలు బద్దలాసు, పొచ్చెచ్చే సమాధులెడ్డి తొర్జిగిండుసు. సొత్తోన ఎంత నట్టాలో మహిమ శరీరం ఒకటి దించు. యేసు సజీవుడై బేలికి వందప్పుడు ఆ సమాధులు కోరించి ఎంత నట్టాలో సజీవులుగా దీందు అత్తోటి కూడా పరిశుద్ధమైన పట్టణతుకోకు ఓగటం చానట్టాలు పాచు. యేసుటి సమాధికి కాపలాగా నూరాలు సైనికులమైన అధికారి సైనికులు భూకంపం జరుగున సంగతులు పాతు ఇది నిజంగా దేవురు మోవే ఇండు అయ్య బీతికిండుసు. యేసుకు పరిచర్య చేందిగింట అత్త ఎంబడించిన గలిలయ పైందులు కోరి కొంత నట్టాలు దూరంగా నిండ్రబోదు పాకంచు. అసలు కోరి మగ్దలేని మరియా, అనిగే యాకోబు యోసేపు తాయాన మరియా, జబదేయి మౌనాస్కు తాయి అటించు. పొగుదు ఓగరప్పుడు అరిమతయ్య గ్రామత నుంచి యోసేపు ఇంగిర ఒండు దుడ్డికిరాము అటుకు వంచు. అది అంతనకు మున్ని యేసుకు శిష్యుడిగా ఇంచు. అది పిలాతు తాటుకు పోయి యేసు దేహత నాకు తా ఇండు పిలాతున కేటికే అది ఆ దేహత అత్తుకు కుడకసొన్ని ఆజ్ఞ కుడ్చు. యోసేపు ఆ దేహత ఎత్తుకుండి పోయి శుభ్రమైన నారగుడ్డ ఆ దేహతకు చుట్టుసు. యోసేపు అత్తు కోసం కెల్లు కోరి ఒండి సమాధిన తొలిపించుగిండి ఇంచు. అత్తుకోరి ఏసుటి దేహత హెచ్చు ఆ సమాధి వాసులకు బెర్రీ కెల్లున దుర్లిచ్చుసు. ఆనికే మగ్దలేని మరియా, ఏరొండు మరియా ఆ సమాధికి ఎదురుగా ఉక్కుండించు. ఆ నాలు విశ్రాంతికి సిద్ధపుగర నాలు. మరుసటి నాలు యూదా ప్రధాన యాజకులు పరిసయ్యులు పిలాతు దాటి సమావేశం ఆసు. అప్పుడు అయ్యా ఎన సొనుసు, ఆవా ఆ మోసగానం పెగిసి ఇందప్పుడు 3 నాల్తు కోరి నాను తిరిజి పెకారే ఇండు సొన్న వాతలు నంగులకు జ్ఞాపకం ఇక్కి. అత్తుకిండు 3 నాల్తు దాకా సమాధి జాగ్రత్త చేతుకు నంగులకు ఆడ్రత. ఇల్లదోనికే నావారు పుట్లి అత్త శిష్యులు అత్తత్త వాంకిండు పోయి ఇది సొత్తోనాసులు కోరించి పెగుసు వంచి ఇండు జనంగలోటి సొన్నాకు. అప్పుడు మున్ని వంచన కన్నా కడ వంచన కెట్టదాకు. పిలాతు అసులోటి కావలిగారులు ఇక్కి అల్లే నింగిలు ఓయి సమాధి భద్రత చేయంగో ఇండి సొనుసు. అప్పుడు అయ్య ఓయి కావలిగారులు ఎచ్చు సమాధికి ముద్ర ఓటు భద్రత చేయించు.